నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 26వ డివిజన్ కార్పొరేటర్గా ఇండిపెండెంట్ అభ్యర్థిని ఇఫ్ఫాత్సుల్తానా మంగళవారం తమ నామినేషన్ను ఉపసంహరణ చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి సూచన మేరకు నామినేషన్ ఉపసంహరణ చేసుకున్నట్టు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆసీనా సుల్తానా బషీరుద్దీన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి తాము ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు.
మా జానేజీ గారు ఆయన ఏమో 26 వార్డుతోనే పోటీ చేసిండు, నామినేషన్ వేసిండు. దాని తర్వాత పెద్దోళ్ళు, కాంగ్రెస్ పార్టీ పెద్దోళ్ళు అందరూ ఆయనకి మీరు వద్దండి, మీరు నెక్స్ట్ టైం మీరు ఛాన్స్ ఇస్తాం, మీరు దేనిలోనైనా మేము సపోర్ట్ చేస్తామంటే మా సోదరుడు జలీల్ గారు మళ్ళీ విత్డ్రా అయ్యిండు. దానికి నెక్స్ట్ దేనికైనా అవకాశాలు ఇంట్లో అయినా కూడా పెద్ద సెకండ్ ఆయనకే అవకాశాలు ఇవ్వాలి. మేము అదే కోరుకుంటున్నాం మా జలీల్ గారు, మా పెద్దోళ్ళతోని, కాంగ్రెస్ వాళ్ళతోని.
साहब हमारे पप्पा हैं इनो, और इनो यहाँ से 26 वार्ड से ठहरे थे, नॉमिनेशन डाले थे। और क्या हुआ कि हमारे बुर्री श्रीनिवास रेड्डी साहब और ये हमारे कोमटिरेड्डी साहब, मिनिस्टर साहब बोले नहीं विड्रा हो जाओ बोल के, तो इसलिए विड्रा हो गए। हम सपोर्ट में हैं, कांग्रेस की सपोर्ट में रहते हैं। अब बस देने की हम कोशिश में हैं, गुजारिश कर रहे हैं आपसे, नेक्स्ट टाइम हमें भी चांस दियो।
చేసిన విత్డ్రా చేసుకున్న ఇవాళ మా కోమటిరెడ్డి సాబ్ సమక్షంలో విత్డ్రా చేసుకున్నా. మరియు బుర్రి శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన తర్వాత నేను విత్డ్రా అయినా. అయితే ఇప్పుడు వార్డులో ఉన్న సమస్యలు అన్నీ సక్రమంగా నేను బషీర్ భాయ్ కలిసి అన్ని డెవలప్మెంట్ అన్నీ చేయాలని కోరుకుంటున్నాం. డ్రైనేజ్ కానీ, డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి చేయాలని మేము కోరుకుంటున్నాం, చేయాలని కోరుకుంటున్నాం.